ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీలో హిందుస్థాన్ టైమ్స్ కాంక్లేవ్లో చేసినటువంటి వ్యాఖ్యలు ఆయన ఆలోచన ధోరణికి, భవిష్యత్ వ్యూహాలకు అద్దం పడుతూ ఉన్నాయి. దురదృష్టవశాత్తు ఆయన సోదరుడు రామ్మూర్తి నాయుడు చనిపోయిన కారణంగా ఆయన మధ్యాహ్నం నుంచి వచ్చేసారు. రాజకీయ పర్యటన, అధికార పర్యటన ముగించుకొని. ఆ సమయంలో హిందుస్థాన్ టైమ్స్ కాంక్లేవ్లో చేసినటువంటి వ్యాఖ్యల్లో ఆయన ఒక విషయం స్పష్టం చేశారు. 2029లో అంటే తదుపరి ఎన్నికల్లో కూడా బీజేపీతో కలిసి వెళ్తాము, మోడీయే మా నాయకుడు. అలా వెళ్ళటం కోసం మొన్న చండీగఢ్లో ఎన్డీఏ ముఖ్యమంత్రులకు 4 గంటల పాటు మోడీ మాట్లాడారు, దిశానిర్దేశం చేశారు. ఆ పదం వాడలేదు కానీ అన్న పద్ధతిలో చెప్పారు. అంటే ఖచ్చితంగా ఈ మధ్య సిపిఎం రాఘవులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం అని అనకుండా ఇటీవల ఎన్డీఏ ఎన్డీఏ అని మాత్రమే అంటున్నారని చెప్పడం కూడా నేను ఎక్కడో మాట్లాడాను. అంటే ఏదో అసెంబ్లీలో జగన్ను ఓడించటం కోసమని కాదు, తెలుగుదేశం భవిష్యత్ వ్యూహాన్ని ఆయన పూర్తిగా బీజేపీతో ముడిపెడుతూ ఉన్నారు. తన కుమారుడు లోకేష్ రాజకీయ భవిష్యత్తు కూడా బహుశా అదే మార్గం అని ఆయన భావిస్తూ ఉండవచ్చు. ఈ క్రమంలో 2029 ఎన్నికలనే పదే పదే అంటున్నారు. అంటే జమిలి ఎన్నికలు 2027లో వస్తాయన్న అంశాన్ని కూడా ఆయన పరోక్షంగా తోసిపుచ్చుతూ ఉన్నారని చెప్పాలి మనం. అంటే దానికి ఏమాత్రం ఆ వాదనకు బలం చేకూర్చదలుచుకోలేదు. క్రెడెన్స్ అంటారు, క్రెడెన్స్ ఇవ్వాలని ఆయన అనుకోవట్లేదు. ఆ సంగతి అట్లా ఉంచితే 2029లో ఏం జరుగుతుందనేది అప్పటి పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇప్పుడు అధికారంలోకి రావడానికి కూడా ఆయన తనే చాలా ఇది అని చెప్పుకోవటం కాకుండా జగన్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్, దాని మీద వచ్చినటువంటి ఒక నిస్పృహ, అది కలిగించి నిరుత్సాహం ప్రధాన కారణం. దానికి తోడు పవన్ కళ్యాణ్ కలిసి రావటం, బీజేపీని కూడా కలపటం, వీటన్నిటి వల్ల కూటమిగా వెళ్ళడం వల్ల గెలిచాము అనే ఒక వాస్తవాన్ని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. మూడో మాట, అందులో కొంత వాస్తవికత ఉంది, కొంత రాజనీతి కూడా కనిపిస్తుంది. ఎప్పుడెప్పుడైతే నేను నా పేరు, నాకు పేరు బాగా రావాలి అని నా పేరు, నా ప్రఖ్యాతిని ప్రధానంగా భావించానో అప్పుడు అంత దెబ్బతిన్నాను. అలా కాకుండా ప్రజలు నాతో తీసుకొని పోవాలి, పనులు బాగా జరగాలని చేసినప్పుడు విజయం సాధించారని చంద్రబాబు నాయుడుని పొగిడేవాళ్ళు, విమర్శిస్తున్నట్టే ఉండి పొగిడేవాళ్ళు కూడా ఈ మాటే చెప్తుంటారు. ఆయన అనేక సందర్భాల్లో ప్రజలను వదిలిపెట్టి నేలవిడి సాము చేసినట్టుగా దూరం వెళ్ళిపోయి చాలా దార్శనికతతో దీర్ఘకాల అంశాలు చూశారు. అలా కాకుండా ప్రజలను తీసుకొని పోతేనే ఉపయోగం, అందుకనే దెబ్బతిన్నారు. ఇప్పుడు ఆయన అదే అంటున్నారు. అంటే ప్రజలకు తక్షణం కొన్ని పథకాలు ఇవన్నీ ఇస్తే దాని అర్థం, ఆయన చెప్పిందాన్ని అర్థం చేసుకుంటే, నేనైతే దీర్ఘకాలిక వేసేవాడిని, కానీ ప్రజలను ఆకర్షించడం, నాతో పాటు తీసుకుపోవడం అవసరమని అర్థమైంది కాబట్టి నేను ఈ పద్ధతికి వచ్చాను. కానీ అదే సమయంలో 2049, 47 విజన్ దాని గురించి కూడా చెప్తూ ఉన్నారు. రెండవది, గతంలో జరిగిన చాలా వాటికి తాను ప్రాధాన్యత, తాను ఒక విధంగా సంధానకర్తగా వ్యవహరించాను. అది టెలికాం డీరెగ్యులేషన్ లాంటి వాటికి తనే ఎలా వాజ్పేయిని ఒప్పించాను, పోట్లాడాను అన్న అంశం కూడా చెప్తున్నారు. ఇంకా చివరిగా ఒకటి, జాతీయ రాజకీయాల్లో ఎప్పుడు తెలుగుదేశం ప్రధాన పాత్ర పోషిస్తూ వస్తుందని చెప్పి ప్రతిపక్షంగా కూడా లోక్సభలో మేమే ఉన్న సమయం కూడా ఒకటి ఉంది. అప్పుడు బీజేపీకి 2 స్థానాలే ఉన్నాయి అని అప్పుడు అది యథాలాపంగా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు బీజేపీతో మంచి సంబంధాలు ఉండాలి కాబట్టి. విపి సింగ్ ప్రధాని అయినప్పుడు ఇంకోసారి అంతా మేమే అని. కానీ అక్కడ ఒకటే తేడా, ఆ రోజుల్లో అంతా టీడీపీ బీజేపీతో కాంగ్రెస్తో సమాన దూరంలో ఉంది. ఒక దశలో అయితే ఎన్టీఆర్ హయాంలో చివరి దశలో బీజేపీతో పూర్తి దూరంగా కూడా ఉంది. కానీ చంద్రబాబు హయాంలో జాతీయ పాత్ర బీజేపీకి అనుబంధంగా బీజేపీని బలపరిచే విధంగా నడుస్తూ ఉంది. ఈ నడక 2029 కూడా మారదు అని ఆయన చాలా స్పష్టం చేస్తూ ఉన్నారు. ఇతర అంశాలన్నీ మామూలే. ఇంకోటి, తన జైలు జీవితం తనను చాలా మరింత బలోపేతం, గట్టిగా నిలబడేట్టు చేసిందని, సోషల్ మీడియా పోస్టులు ఇవన్నీ వీటిని ఎలాగో అదుపు చేయటం ఎట్లా అనే ఒక మాట కూడా పదే పదే అంటున్నారు. అందరూ ఒక మాట చెప్తున్నారు, సోషల్ మీడియాలో అనారోగ్యకర ధోరణులు, అసభ్య ధోరణులు, మహిళలను కించపరచడాలు ఇలాంటివి తప్పకుండా అరికట్టాలి. కానీ అదే సమయంలో సోషల్ మీడియా స్వేచ్ఛను కాపాడడం, ఆ ప్లాట్ఫామ్ను, ఆ వేదికను మరింత పరిపుష్టం చేయటం కూడా చాలా అవసరం. ఎందుకంటే సాంకేతిక పరిజ్ఞానం వల్ల, అలాగే సామాజికంగా భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేయాలనే ఆకాంక్షల వల్ల సోషల్ మీడియా ఉద్భవించింది. ఇంకా దాన్ని వ్యతిరేకంగా చెప్పొచ్చు, అనుకూలంగా చెప్పొచ్చు. ఎవరికి ఎవరికి అనుకూలం, ఎవరికి వ్యతిరేకం వాళ్ళ ఇష్టం. బీజేపీ ఆ మాటకు వస్తే మోదీ 2014లో రావడానికి 13, 12 నుంచి వాళ్ళు ప్రధానంగా సోషల్ మీడియా మీద ఫోకస్ పెట్టడం చాలా ముఖ్యం. తెలుగుదేశం పార్టీకి కానీ వైసీపీకి కానీ సోషల్ మీడియా వింగ్ విభాగం బాగా పనిచేసింది, మేము ఆ విషయంలో వెనకబడ్డామని ఇప్పటికీ బీఆర్ఎస్ వాళ్ళు విచారిస్తూ ఉంటారు. ఉన్నంతలో రేవంత్ రెడ్డి మీడియా మిత్రుల సహకారంతో ఒక సోషల్ మీడియాలో తనకు ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకోవటం ఆయనకు చాలా ఉపయోగపడింది. కాబట్టి ఎన్ని చెప్పినా సోషల్ మీడియా అనే దాని పాత్ర ఇంకొంతకాలం పాటు పెరుగుతుందే కానీ తగ్గే అవకాశం ఉండదు. దాన్ని ఏదో నియంత్రించగలం అని యోగి ఆదిత్యనాథ్ అలాగే అనుకున్నారు, కానీ అదేమీ జరగలేదు. సుప్రీంకోర్టు కూడా గట్టిగా అది సరికాదు అని కూడా చెప్పింది. అసభ్య ధోరణులను మటుకు, అలాగే కుటుంబాల మీద దాడి ఇట్లాంటివి మటుకు అరికట్టాలి. ఆ విషయం మీద నేను రేపు ఆదివారం మా పత్రికల్లో చాలా వివరంగా వివిధ కోణాల నుంచి వ్యాసం రాశాను. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కు మాత్రమే పరిమితం కాదు, తెలంగాణకు, దేశానికి కూడా అంతటా కూడా అలుముకొని ఉన్న సమస్య. చూద్దాం అది కూడా ఎలా ఉంటుందో.